Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే పదో భాగాన్ని వినేద్దాం. భయంగా తన రూమ్కి వచ్చి ఆర్యన్ వైపు చూసింది భూమి. భూమి పట్టీల శబ్దం విని కంటి నిండా నీళ్లతో భూమి వైపే చూశాడు. ఎప్పుడూ తన వైపే కోపం ప్రదర్శించే ఆర్యన్ అలా కంటి నిండా నీళ్లతో చూసేసరికి తన మనసంతా చలించిపోయి బాధగా ఆర్యన్ వైపే చూస్తూ నెమ్మదిగా బెడ్ పక్కన కూర్చొని ఆర్యన్ వైపు చూస్తుంది. అసహనంగా భూమి వైపు చూసి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అంటూ భూమి వైపు చూశాడు కన్నీరు కారుస్తూ. ఎప్పుడూ ధైర్యంగా కోపంగా ఉండే ఆర్యన్ ఏడవటం భూమి మనసుకి కష్టంగా అనిపించి ఏడవద్దు అన్నట్టు ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. బాధనంతా దిగమింగుకొని మౌనంగా ఉన్నాడు. ధైర్యం తెచ్చుకొని గొంతు సవరించుకొని ఏ ఏడవకు, కావాలంటే నన్ను కొట్టు తిట్టు, అంతేకాని నువ్వు అలా ఉండకు అంటూ ఆర్యన్ వైపు చూసింది భయంగా. భూమి మాటలు పట్టించుకునే స్థితిలో లేడు ఆర్యన్. తన మనసంతా బాధతో నిండిపోయింది. ధైర్యం తెచ్చుకుని ఏదైతే అదయింది అనుకుంటూ ఆర్యన్ని చూస్తుంది. ఆ క్షణం భూమి మనసుకి తనకి ఓదార్పు ఇవ్వాలి అనుకుని కొంచెం ఆర్యన్కి పక్కకి జరిగింది. ఆర్యన్ చేతిని పట్టుకొని తన చేతుల్లోకి తీసుకొని ఆర్యన్ కళ్ళలోకే చూస్తూ ఇలా పాట పాడుతుంది. అది ఏక్ నిరంజన్ సినిమాలో పాటండి. ఎవరూ లేరని అనకు, తోడుంటా నీ కడ వరకు, చీకటిలో నా వెలుగవుతా నీ కొరకు, ఎప్పుడూ ఒంటరి అనకు, నీతోనే చావు బ్రతుకు, కంటికి రెప్పై ఉంటాలే తుది వరకు అంటూ పాడుతూ ఆర్యన్ చెంప మీద చేయి వేసి అలా పాట పాడుతూనే ఆర్యన్ చేతిలో తన చెయ్యి వేసి పాడుతూ ఉంది. అలా భూమి తన కంటి నుంచి కన్నీటి చుక్కలను జారవిడిచింది. ఆ క్షణం ఆర్యన్ భూమి కళ్ళల్లో చూస్తూ భూమి చేతిని గట్టిగా పట్టుకుని తన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. భూమి కూడా ఆర్యన్ చేతిని పట్టుకుని చూస్తూ ఉంది. తన రెండు చేతులతో ఆర్యన్ ఫేస్ పట్టుకుని ఇలా పాడుతూ ఉంది. నా మనసే నీకివ్వనా, నీలోనే సగమవ్వనా, అరచేతులు కలిపే చెలిమే నేనవ్వనా అంటూ రెండు కళ్ళు గట్టిగా మూసుకొని నెమ్మదిగా తెరిచి ఆర్యన్ వైపు చూస్తుంది. ఎప్పుడూ తనతో మాట్లాడడానికి భయపడే భూమిని అనుకుంటూ తనకి తెలియకుండానే ఆర్యన్ భూమిని గట్టిగా హత్తుకొని అమ్మ గుర్తొచ్చింది భూమి అంటాడు ఏడుస్తూ. భూమి ఆర్యన్ ఫేస్ తీసుకుని కన్నీరు తుడిచి తన ఎదపై ఆర్యన్ ఫేస్ పెట్టుకుని పసిపాపలా ఆర్యన్ తల నిమురుతూ వెన్ను నిమురుతూ తన గుండె చప్పుడుతోనే నువ్వు బాధపడకు అన్నట్టు ఆర్యన్కి చెప్పి ఆర్యన్ తలపై తన ఫేస్ ఆనించి ఇలా పాడింది. నేను పిలిచే పిలుపవ్వన, నేను వెతికే చూపవ్వన, నీ కన్నుల వాకిట మెరిసే మెరుపవ్వన అని పాడి బెడ్ వెనుక జారబడి రెండు కళ్ళు ముందుకు చాపి ఆర్యన్ని తన ఒడిలో పడుకోబెట్టుకుని తలని తల నిమురుతూ ఏడవకు అన్నట్లు చూస్తూ ఆర్యన్ నుదుటిన ముద్దు పెట్టుకుని ఇలా మళ్ళీ చిన్నగా రిలీక్ పాడింది. ఎవరూ లేరని అనకు, తోడుంటా నీ కడ వరకు, చీకటిలో నా వెలుగవుతా నీ కొరకు ఆర్యన్కి మాత్రం భూమి నుదుటిన ముద్దు పెట్టుకోవడం, హగ్ చేసుకోవడం, భూమి దగ్గరికి రావడం ఇదంతా తన ప్రమేయం లేకుండానే జరగటం తనకి అసలు నమ్మబుద్ధి కావటమే లేదు అనుకుంటూ భూమి వైపు చూశాడు. ఇంతలో ఉరుము ఉరడంతో లోకంలోకి వచ్చిన ఆర్యన్ అమ్మ చనిపోవడానికి కారణం భూమి అని గుర్తుకు రాగానే కోపంగా పైకి లేచి కూర్చొని భూమిని ఫోర్స్గా దగ్గరికి తీసుకుని, నువ్వే నా మనసుకి గాయం చేసి దానికి మందు రాస్తున్నానంటున్నావు, ఎలా కనపడుతున్నానే నీకు అంటూ కోపంగా భూమి ఫేస్ పట్టుకుని దగ్గరికి తీసుకుని, ఇలాంటి పిచ్చి వేషాలు నా ముందు వేసి నటించకు అంటూ విసురుగా వాష్రూమ్కి వెళ్ళాడు. కంటి నిండా నీళ్లతో తన అటాచ్డ్ రూమ్కి వెళ్ళి ఆర్యన్ మాటలు అర్థం కాక ఎటూ ఏడుస్తూ మోకరించి ప్రేయర్ చేసుకుని వాళ్ళ అమ్మ ఫోటోలు చూసి బాధపడుతూ బయటికి వచ్చి బెడ్ మీద పడుకుంది. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి బెడ్ మీద అటు తిరిగి పడుకున్నాడు ఆర్యన్. చాలాసేపు ఏడుస్తూ నెమ్మదిగా కన్నీరు తుడుచుకొని ఆర్యన్కి దుప్పటి కప్పి తను పడుకుంది. నిద్రలోకి జారుకున్నాడు ఆర్యన్. మధ్యరాత్రిలో భూమి నిద్ర మత్తులో ఆర్యన్పై కాలు వేసి చేతిని మెడ దగ్గర వేసి పడుకుంది. అలా ఆ రాత్రి గడిచింది. నెమ్మదిగా తెల్లవారుతుంది. సూర్యకిరణాల వెలుగు ఫేస్ మీద పడేసరికి నెమ్మదిగా కనులు తెరిచి నిద్రలేచాడు ఆర్యన్. తన మీద భూమి కాలు చేయి ఉండడం చూసుకుని నెమ్మదిగా తలను పక్కకు తిప్పి భూమి వైపు చూస్తాడు. చాలా రోజుల తర్వాత భూమి ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు అనిపించి అలానే భూమిని చూస్తాడు. రెప్ప వేయటం మరిచి అలా భూమి ఫేస్ మీద పడిన కురుల్ని తన చేతితో వెనక్కి నెడతాడు. చిన్నగా నిద్రలో నవ్వుంది. ఆ స్వచ్ఛమైన నవ్వు చూడగానే ఆర్యన్ మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంతలో రాజ్యం కాఫీ కప్స్ పట్టుకుని భూమి భూమి అంటూ డోర్ కొడుతూ, భూమి లే, ఎంతసేపు పడుకుంటావు అన్నారు. ఆవిడ డోర్ కొట్టడంతో టక్కున కనులు మూసుకుంటాడు. కనులు తెరవకుండానే తర్వాత తాగుతాలే ముసలి, పడుకొని ప్లీజ్ అంటూ ఇంకాస్త ఆర్యన్ దగ్గరికి జరుగుతుంది. భూమి మాటలు వినగానే చిన్నగా నిద్రలో నవ్వుకుని నెమ్మదిగా కనులు తెరిచి భూమిని చూస్తాడు. మళ్ళీ డోర్ సౌండ్ వస్తుంది. భూమికి చిరాకు వచ్చి టక్కున పైకి లేచి, ఎందుకే అలా కొడతావు డోరు, చెప్పాను కదా ఇప్పుడు తాగనని, ఇన్ని రోజులు ఆ లయన్తో సరిపోయింది, ఇప్పుడు కూడా ప్రశాంతంగా పడుకోనివా అంటూ సడన్ సడన్గా ఆగిపోయి భయంగా ఆర్యన్ వైపు చూసింది. నేనేంటి ఇలా మాట్లాడాను, ఇంటికి వచ్చానో లేదో ఎప్పటిలా మాట్లాడాను, పైగా ఈ లయన్ని కూడా పక్కన ఉన్నాడు, ఎలా మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేస్తాడో నన్ను. సీరియస్గా చూస్తూ, ఏం నటిస్తున్నావు భూమి, ఇంటికి పద నీ సంగతి చెప్తాను, పుట్టింటికి రాగానే నీకు ఎక్కడ లేని మాటలు ధీమా కూడా వస్తుంది, ఫాస్ట్గా రెడీ అవ్వు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు గుటకలు మింగుతూ. అలానే అన్నట్టు తలూపుతూ పైకి లేచి డోర్ ఓపెన్ చేసి, ఏంటమ్మమ్మా అన్నది. చాలా టైం అయింది తల్లి, అందుకే లేపాను, ఇదిగో కాఫీ, ఇద్దరు తాగి రెడీ అవ్వండి, నేను టిఫిన్ చేస్తాను. వద్దమ్మమ్మ, ఇంటికి వెళ్ళగానే చేస్తాం అంటుంది డల్లుగా. రాజ్యంకి భూమి గొంతులో నుండి వచ్చిన బాధ అర్థమవుతుంది. పండు అంటూ భూమి తలపై చేయి వేసి, నువ్వు తొందరగా రెడీ అవి అమ్మ రూమ్లోకి రా, నాన్న నీతో మాట్లాడతాడు సరేనా?
సరే అంటూ కాఫీ కప్స్ తీసుకుని లోపలికి వస్తుంది. ఫోన్ మాట్లాడుతున్న ఆర్యన్ భూమి వైపు చూసి కాఫీ కప్ తీసుకుని కూర్చుని తాగుతూ ఫోన్ మాట్లాడతాడు. బెడ్ మీద కూర్చొని, అమ్మ ఇక్కడ ఉంటే నువ్వు నాతో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ నేను వెళ్ళిపోవాలి మనస్ఫూర్తిగా. నా ఇంట్లో ఉండే హక్కు కూడా నాకు లేదు. ఏ పాపం చేశానో తెలియదు, కానీ ఈ జన్మలో అనుభవిస్తున్నాను అని అనుకుంటుంది మనసులో. ఆర్యన్ వైపే చూస్తూ, ఎందుకు ఆర్యన్ అంతగా నన్ను బాధ పెడుతున్నావు? నేను నీ విషయంలో ఏ తప్పు చేశాను? భయపెట్టి నన్ను పెళ్లి చేసుకున్నావు. ఈ ఆరు నెలలు మా నాన్నతో కనీసం ఫోన్లో కూడా మాట్లాడనీయకుండా చేశావు. అయినా వాళ్ళకి దూరంగా ఉంటే ఎంత బాధగా ఉంటుందో నీకేం తెలుసు? నా బాధ నీకు ఎప్పటికీ అర్థమవుతుంది. ఆర్యన్, కన్న తల్లి దూరమైంది, పోనీ తండ్రి దగ్గరైనా ప్రేమ ప్రేమని పొందుతూ నా బాధలన్నీ చెప్పుకుంటూ నాకంటూ నా నాన్న ఉన్నాడు అనుకుంటే నాన్నను కూడా నాకు దూరం చేశావు. ఇంతగా నన్ను బాధ పెడుతున్నావు. నీ విషయంలో నేను ఏ తప్పు చేశాను? నా తండ్రిని నాకు దూరం ఉంచుతున్నావు. నీకు తెలుసా ఆ బాధ ఎంతగా ఉంటుందో? కాఫీ సిప్ చేస్తూ భూమి వైపు చూస్తూ, నాకు తెలుసు భూమి, అయిన వాళ్ళు దూరం అవితే ఆ బాధ ఎలా ఉంటుందో. నువ్వు ఎంతగా ఆలోచించినా ఎంతగా బాధపడినా నీ విషయంలో ఎప్పటికీ నా నిర్ణయం మారదు. నువ్వు ఎప్పటికీ నీ ఇంటికి నీ తండ్రికి దూరంగా ఉండాలి. షాక్తో ఆర్యన్ వైపు చూస్తూ అర్థమైంది అన్నది. పక్కనున్న వాటర్ జగ్ తీసుకుని భూమి ఫేస్ మీద ఫోర్స్గా విసిరి, ముందు నాకు టవల్ ఇవ్వు, తర్వాత తీరిగ్గా ఆలోచిద్దు గాని అన్నాడు. కంటి నిండా నీళ్లతో పైకి లేచి కబోర్డ్ దగ్గరికెళ్ళి టవల్ తీసిస్తుంది. కోపంగా భూమి వైపే చూస్తూ, నువ్వు నాకు చేసిన గాయం కంటే నేను కలిగించే ఈ గాయాలు చాలా చిన్నది భూమి అంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. ఆర్యన్ వెళ్ళిన వైపే చూస్తూ, నేను నీ మనసుకి అంతగా మాయ మానలేని గాయం ఏం చేశాను ఆర్యన్? అంతగా నా మీద కోపం పెంచుకున్నావు. నువ్వే కోప్పడి నువ్వే ప్రేమ చూపిస్తూ నువ్వు ఏంటో అన్నది నాకు అర్థం కాకుండా చేస్తున్నావు. కానీ నా విషయంలో నువ్వు ఎప్పటికీ ఇలానే ఉంటావని మాత్రం అర్థమవుతుంది. బాధపడుతూ వాళ్ళ అమ్మ రూమ్లోకి వెళ్తుంది. కూతుర్ని చూడు, కానీ నీ అమాయకత్వంతో నీ జీవితం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదమ్మా. పండు ఏమైందిరా డల్లుగా ఉన్నావు అన్నాడు. ఏం లేదు నాన్న, చెప్పండి, నాతో మాట్లాడాలి అన్నారంట కదా. కంటి నిండా నీళ్ళతో, పండు నీకు ఏ కష్టం రాకుండా ఎంతో గారాబంగా చూసుకున్నాను, కానీ నీ జీవితం ఆర్యన్ చేతిలో ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. ఒక్క మాట చెప్పరా, నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా? ఒక్కసారిగా తండ్రిని హత్తుకొని నాన్న అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ కన్నీరు కారుస్తుంది. ఇన్ని రోజులు తన గుండెల్లో ఉన్న బాధని కన్నీటి రూపంలో బయటపెట్టింది. నాన్న, నా జీవితం ఇలా అవుతుందని నేను అనుకోలేదు నాన్న. ఇన్ని రోజులు నీకు దూరంగా ఉన్నాను. నీకు తెలుసా నాన్న, నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా పంచుకునేది నీతోనే. కానీ అక్కడ ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరితో నా బాధ పంచుకోవాలో తెలియక ఎన్నో నిద్రలేని రాత్రులు ఏడ్చాను నాన్న. నువ్వు అమ్మ బాగా గుర్తొచ్చినప్పుడు చర్చికి వెళ్ళి ఆ జీసస్తో నా బాధ పంచుకునేదాన్ని. నా జీవితం ఎందుకు ఇంతలా అయిపోయిందో తెలియదు నాన్న. ఒక్కసారి నా ఒంటరితనం బాధ ఎలా అనిపించేది అంటే చచ్చిపోతే బాగున్ను అనిపించేది నాన్న.
భూమి నోటి నుండి ఆ మాట రాగానే, అంత మాట అనకుమా తల్లి, నేను బ్రతుకుతుంది నీకోసమే కదరా. నువ్వు దూరం అయితే ఈ నాన్న ఉండగలడా? ఇప్పటికే అమ్మ జ్ఞాపకాల నుంచి బయటపడలేక, అమ్మతో గడిపిన క్షణాలు మర్చిపోలేక అనుక్షణం బాధపడుతూనే ఉన్నాను. నువ్వు కూడా నాకు దూరంగా ఉండేసరికి ఇంకా ఈ గుండెల్లో బాధ అనే పదం ఎక్కడ చోటు చేసుకుని నన్ను ఇలా చిత్రవదన చేస్తుందిరా. పొరపాటున కూడా చచ్చిపోతానన్న పదం నీ నోటి నుండి రాకూడదు. ఎందుకంటే నువ్వే నా కూతురివి కాదురా, నా అమ్మవి. ఇంకెప్పుడు అలా మాట్లాడకు. ఏం చేయను నాన్న, నువ్వు కూడా నాకు దూరంగా ఉండేసరికి నాకు అలా అనిపించేది. కూతుర్ని ఓదార్స్తూనే నువ్వు చచ్చిపోవాలి అనిపిస్తుంది అన్నప్పుడే నాకు అర్థమైంది ఆర్యన్ నిన్ను ఎంతగా బాధ పెడుతున్నాడు అనుకున్నాడు మనసులో. ఏడవకు మా పండు, ప్లీజ్ ఒకసారి నా మాట వింటావా అన్నాడు. చెప్పు నాన్న. భూమి చెంపల మీద ఉన్న కన్నీరు తుడుస్తూ, ఆర్యన్ అంతగా బాధ పెడుతున్నా ఎందుకు నువ్వు మౌనంగా భరిస్తున్నావు? ఇంకా ఆర్యన్ నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో చెప్పు, అసలు ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు. నీకోసమే నాన్న. షాక్తో, ఏంటి పండు నువ్వు చెప్పేది? నా కోసమా ఈ పెళ్లి చేసుకున్నావా? అవును నాన్న, నీకోసమే ఈ పెళ్లి చేసుకున్నాను. తనని పెళ్లి చేసుకోకపోతే నిన్ను చంపేస్తానన్నాడు. అందుకే నాన్న ఆ రోజు పెళ్లి పీటల మీద ఫోన్ రాగానే పెళ్ళి వెళ్ళిపోయాను. అంతే. అంతేకాదు నాన్న, నిన్ను చంపేస్తానని నాకు ఇంతకు ముందే బెదిరించాడు. మనసులో ఆ రోజు నా పెళ్ళి ఉదయం అనగా రాత్రి నా నా దగ్గరకు వచ్చి ఎంతగా వార్నింగ్ ఇచ్చాడంటే ఆ క్షణం ఎప్పటికీ మర్చిపోలేను నాన్న అనుకుంది. కూతురి అమాయకత్వం చూసి నవ్వాలో ఏడవాలో తెలియక, నా గురించి పెళ్లి చేసుకున్నావు సరే, నిన్నంతగా ఎందుకు బాధ పెడుతున్నాడో ఏ రోజైనా అడిగావా? లేదు నాన్న, అతని కోపం చూస్తేనే నాకు ఎంతగా భయం వేస్తుందంటే ఆ ఇంట్లో నుంచి పారిపోవాలనిపిస్తుంది. అంత కోపం ఎప్పుడూ నేను చూడలేదు నాన్న. పండు, ఒక్క మాట చెబుతాను వింటావా? చెప్పండి నాన్న. ఆర్యన్ నిన్ను పెళ్లి చేసుకుంది కావాలని. షాక్తో, ఏంటి నాన్న నువ్వు చెప్పేది? అవును భూమి, ఎందుకంటే ఆర్యన్ నిన్ను ఇప్పుడు ఎందుకు అంత కోపం చూపిస్తున్నాడంటే తన తల్లి చనిపోవడానికి కారణం నువ్వు అనుకుంటున్నాడు. తండ్రి నోట నుంచి ఆ మాట రాగానే అలా తండ్రి వైపు చూస్తూ, ఏంటి నాన్న నువ్వు చెప్పేది? అవును భూమి, ఆర్యన్ నిన్ను అందుకే పెళ్లి చేసుకున్నాడు. అంతేకాదు తన తల్లిని చంపింది నువ్వే అనుకుంటున్నాడు. భూమికంతా నమ్మబుద్ధి కావటం లేదు. తన తల్లి చనిపోవడానికి నేను ఎలా కారణం అవుతాను నాన్న? అసలు నేనెందుకు చంపుతాను? అవును పండు, నాకు తెలిసి నువ్వు తప్పు చేయవు. ఎందుకంటే నీ గురించి నాకు తెలుసు. నీ అమాయకత్వం, నీలో ఉన్న భయం, ఇవన్నీ అడ్డు పెట్టుకొని నీ మీద కోపంతో మన కుటుంబం పరువు పోయేలా మీడియా ముందు పెళ్లి చేసుకొని నాకు నిన్ను దూరం చేసి తన పగని ఇలా తీర్చుకుంటున్నాడు. భూమి మనసులో, అంటే వాళ్ళ అమ్మ చనిపోవడానికి కారణం నేనని తెలిసి నన్ను భయపెట్టి పెళ్లి చేసుకొని రోజు నన్ను బాధ పెడుతున్నాడా? మరి నన్ను బాధ పెడుతూ నన్నెందుకు ఒక్కోసారి హగ్ చేసుకొని నా దగ్గరికి వస్తాడు, నా నడుం పట్టుకుంటాడు? అంటే ఇది కూడా కోపమా? ఇలా కూడా చూపిస్తారా అనుకుంది. పండు, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న, అసలు ఆవిడ చనిపోవడానికి కారణం నేనెలా నేనని ఎలా అనుకున్నాడు? భూమి చేతిని పట్టుకొని, అదంతా నువ్వే తెలుసుకోవాలి.
ఏంటి నాన్న నువ్వు చెప్పేది? పండు, ఎదుటివారిని బాధ పెట్టకూడదు అని నీ మనస్తత్వం, నీ అమాయకత్వం ఇన్ని రోజులు ఆర్యన్ కోపాన్ని భరించేలా చేసింది. కానీ ఇప్పుడు నువ్వు చేయాల్సింది నిజం నిరూపించుకోవడం. అంటే తన తల్లి చనిపోవడానికి కారణం నేను కాదు అని నువ్వు నిరూపించుకోవాలి. తండ్రి మాటలు వింటూ ఆవిడ ఫోటో కూడా ఎప్పుడూ చూడలేదు నాన్న అన్నది. పండు, ఇప్పటి వరకు నువ్వు బాధపడింది చాలు. ఇక నుంచి నువ్వు అతని ముందు ధైర్యంగా నిలబడాలి. అంతేకాదు, నిజం కూడా నువ్వే తెలుసుకోవాలి. అర్థమైందా? కోపం అనేది అందరిలో ఉంటుంది. నీ భయం ఇన్ని రోజులు అతని కోపాన్ని భరించేలా చేసింది. ఇకపై నీ ధైర్యం ఎలా ఉండాలి అంటే అతను భ్రమ నుంచి బయటకు వచ్చి నిజం తెలుసుకునేలా నువ్వే చేయాలి. ఎందుకంటే నువ్వు తప్పు చేయదు చేయలేదు చేయలేదని లేని నిందని నువ్వు భరిస్తున్నావు. అందుకే నువ్వు నిరూపించుకోవాలి అన్నాడు. తండ్రి చేతిని పట్టుకుని, మీరు చెప్పేది అర్థమైంది నాన్న, ఈ విషయంతో పాటు ఇంకో విషయం కూడా తెలుసుకొని తీరాలి అనుకుంటూ తండ్రి ఒడిలో అలా సేద తీరుతూ, సరే నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.